రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ నిర్ణయం చారిత్రాత్మకమైనదని రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ కప్పాటి పాండురంగారెడ్డి ఒక ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించడాన్ని ఆయన స్వాగతించారు.
సామాజిక న్యాయంతోనే సాధ్యమనే విషయం నాడు మర్రి చెన్నారెడ్డి, నేడు రేవంత్ రెడ్డిలు నిరూపించారని పాండురంగారెడ్డి తెలిపారు. వారి నిర్ణయం కాంగ్రెస్ అభిమతం చరిత్రలో నిలిచిపోయే నిర్ణయాలని ఈ సందర్భంగా కంపాటి పాండురంగారెడ్డి అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన మాటకు కట్టుబడి కులగణనతో కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ హామీ అమలు చేసి బీసీ వర్గాల ఆశయాలకు న్యాయం చేస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ కోటాకు ఆమోదం చారిత్రాత్మక నిర్ణయం. దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయడం, రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం సవరణ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు. రిజర్వేషన్ల అమలును జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు చేస్తున్న అసత్య ఆరోపణలు ప్రజలు పట్టించుకోరని, బడుగులపై ప్రేముంటే ఇప్పటికైనా ప్రభుత్వానికి సహకరించాలని పాండురంగారెడ్డి అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కామారెడ్డిలో ఇచ్చిన కాంగ్రెస్ డిక్లరేషన్ అమలు జరిగినట్టు అయిందని ఈ సందర్భంగా పాండురంగారెడ్డి వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చిత్తశుద్ధితో అమలు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని కూడా ఆయన స్పష్టం చేశారు.